హలో అందరికీ, welcome back to my channel. ఈ మూడవ శుక్రవారం శ్రావణ శుక్రవారం ఆగస్ట్ 8న అయితే varalaxmi vratham ఉంది కదా. నేనైతే మా ఇంట్లో varalaxmi vratham అయితే ఇలా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నానండి. మార్నింగ్ లేచినప్పటి నుండి వీడియో అయితే తీయలేదు, అసలు వీలు కాలేదు. ఇంకా అమ్మవారిని రెడీ చేసుకోవాలి, అమ్మవారిని అలంకరించాలి, కలశం చేసుకోవాలి, నైవేద్యాలు చేయాలి కాబట్టి నాకు అస్సలు వీలే కాలేదు. సో కొద్ది కొద్దిగా టైం ఉన్నప్పుడు అయితే ఈ వీడియో అయితే తీసాను. ఇంకా మార్నింగ్ లేవగానే గడప పూజ అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇంత నార్మల్గా రెగ్యులర్గా చేసేటట్టు సింపుల్గా అయితే గడప పూజ అయితే చేసుకున్నాను. తర్వాత అమ్మవారిని అలంకరించిన తర్వాత మనం కలశం పెట్టుకోవడానికి అయితే నేను ఇక్కడ ఒక పీట తీసుకొని దానికి పసుపు అయితే రాస్తున్నానండి. ఎందుకంటే మనం లక్ష్మీప్రదంగా అయితే భావిస్తాం కదా పసుపుని. ఇంకా కలశం పెట్టుకోవడానికి ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నా. అన్నీ ఒక్కదాన్ని ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి నాకైతే కొంచెం టైం ఎక్కువ పట్టిందండి. అమ్మవారికి శారీ కట్టేసాని చెప్పాను కదా, ఈసారి అమ్మవారికి శారీ అయితే తీసుకున్నాను. రెడ్ కలర్లో అయితే అమ్మవారికి శారీ తీసుకున్నాను. ఆ శారీ కట్టించి అమ్మవారికి అన్ని నగలు అలంకరించేసరికి నాకు 2 అవర్స్ టైం పట్టింది. తర్వాత మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి అమ్మవారికి కావాల్సిన నైవేద్యాలు అంటే మన ఇష్టం, ఒకటి కాకపోయినా 2, 3, మూడైనా ఐదైనా 9 రకాలైన నైవేద్యాలు చేసి పెట్టాలి కదా. సో నేను అమ్మవారికి 5 నైవేద్యాలు అయితే చేశాను. పులిహోర చేశాను, దద్దోజనం చేశాను, సీరా చేశాను, పూర్ణం బోండాలు చేశాను. ఇంకా శనగలు మాత్రం కంపల్సరీ కాబట్టి శనగలు కూడా చేశానండి. ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి నాకు చాలా టైం పట్టింది. ఇంకా ఇవన్నీ కంప్లీట్ చేసుకొని అయితే కలశం పెట్టడానికి అయితే వచ్చి కలశంకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే మనం varalaxmi vratham కలశం అనేది ఆనవాయితీగా ఉండాలి అనేది ఏం లేదు. మనం పెట్టుకోవాలని అనుకుంటే అమ్మవారిని అన్ని విధాలుగా మొక్కి పెట్టుకోవచ్చు. అంటే ప్రతి కలశంలో గంగాజలం పోసే కదండి మనం కలశం పెట్టుకుంటాము, అలా అంతే కదా, దానికి ఏం ఆనవాయితీ ఏమి ఉండదు. ఆ కలశం పైన ఉన్న కొబ్బరికాయ మనం నెక్స్ట్ డే దాన్ని కొట్టేసి దాన్ని తీర్థం తీసుకొని ఆ కొబ్బరి పచ్చలు ఏవైతే ఉంటాయో దాన్ని నైవేద్యంగా అయితే తీసుకోవచ్చు. సో ఇక్కడ నేను కలశం పెట్టడానికైతే ఆ బియ్యం అయితే పోస్తున్నానండి మనం కలశం అలంకరించడానికి. నేను అమ్మవారికి అయితే మంచి బ్యాక్ డ్రాప్ అయితే మంచిగా డెకోర్ చేశాను. కానీ అమ్మవారికి ఎలాంటి ప్లాస్టిక్ ఫ్లవర్స్ అయితే యూజ్ చేయలేదు. బ్యాక్ డ్రాప్కి అయితే ప్లాస్టిక్ అయితే యూజ్ చేశాను, కానీ అమ్మవారికి అయితే చేయలేదు. చూస్తున్నారు కదా, కలశం అయితే ఇక్కడ రెడీ అయ్యింది. అంటే మనం varalaxmi vratham అనగానే ఇప్పుడు కనీసం 5 మంది ముత్తైదుల కన్నా వాయనాలు ఇవ్వాలి అని అనుకుంటాం కదా. ఇప్పుడు వాయనాలు ఇవ్వడానికి అన్నీ రెడీ చేసుకోవాలి, నైవేద్యాలు చేయాలి, అమ్మవారికి మళ్ళీ సపరేట్గా, నేను సపరేట్గా అమ్మవారికి కట్టించిన చీర కాకుండా మళ్ళీ అమ్మవారికి చీర పెట్టాలి అని అనుకున్నాను. మళ్ళీ అమ్మవారికి తాంబూలం రెడీ చేయాలి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది జ్యోతికండి, అంటే దీపంకి 24 అవర్స్ అయినా ఉండాలి కదా, దానికోసం అయితే పెద్ద మట్టి దీపాలు అయితే తీసుకున్నాను. ఇది అమ్మవారి దగ్గర 24 అవర్స్ అయితే వెలగాలని అనుకున్నాను, కానీ నేను మార్నింగ్ 11:30కి ముట్టిస్తే నెక్స్ట్ డే రాఖీ పౌర్ణమి రోజు ఈవినింగ్ 6 వరకు అయితే ఆ దీపం అలాగే ఉంది కొండెక్కకుండా. నాకైతే చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా, ఇక్కడ అమ్మవారి తాంబూలము, అలాగే వచ్చిన వాళ్ళకి వాయినాలు ఇవ్వడానికి అన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. గాజులు, వక్కలు అండ్ తమలపాకులు, పసుపు బొట్టు అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇది నేను రెడీ చేసిన అమ్మవారు అండి. నేను ఈసారి ఫస్ట్ టైం అయితే శారీ కట్టించాను అని చెప్పాను కదా, ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను అమ్మవారిని. ఎలా ఉందో అమ్మవారు ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా సింపుల్గా చాలా ప్రశాంతంగా అయ్యింది. అసలు నేను అనుకున్న దానికంటే చాలా బాగా అయ్యింది. అంటే కొంతమంది వస్తారు, కొద్దిమందికి ఒక 5 మందికి 9 మందికి వాయనం ఇస్తే సరిపోతుంది అని అనుకున్నా, కానీ అంతకు మించి ఎక్కువనే వచ్చారు. అంతమంది ముత్తైదుల ఆశీర్వాదం తీసుకున్నందుకు నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా వచ్చిన ముత్తైదువులకు అందరికీ ప్రతి ఒక్కరికి పసుపు బొట్టిచ్చి వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. వాళ్ళకైతే నైవేద్యం అయితే ఇచ్చానండి వాయనంగా. చాలా బాగా జరిగింది నా వరలక్ష్మి వ్రతము. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా జరుగుతుందని. ప్రతి ఒక్కరూ మంచిగా రెడీ చేసావు, చాలా బాగుంది అమ్మవారు, చాలా బాగా చేసావు అని అన్నారు. అంటే చూస్తున్నారు కదా మీరు కూడా, అసలు నిజంగా చెప్తే నమ్మరు, కానీ ఆ బ్యాక్డ్రాప్ రెడ్ కలర్ ఉన్న అమ్మవారి శారీ రెడ్ కలర్ ఉన్నా కానీ ఎంత బాగా కనబడుతుంది అంటే అమ్మవారు అంత బాగా కనబడుతుంది. వచ్చిన వాళ్ళందరూ చాలా బాగా చేసావు అని అన్నారు. ఇదైతే ఈసారి వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా చేసుకున్నాను, చాలా మంచిగా అనిపించింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లాస్ట్లో అయితే వీడియో లాస్ట్లో పిక్ అయితే పోస్ట్ చేస్తున్నాను, చూసుకోండి. అంటే నైవేద్యాలు పెట్టేది వీడియోలో ఎక్కడ కనిపించలేదు, నేను వీడియో కూడా తీయలేదు, జస్ట్ ఒక పిక్ అయితే అప్లోడ్ చేశాను లాస్ట్లో. ఇవైతే అమ్మవారికి చేసిన నైవేద్యాలు అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.